ఇంకా ఏం పలకడమే లేదు ఎవరు. నేను మాట్లాడినాను తహసీల్దార్తో, ఏమండి అది పాపం వికలాంగులకు ఇచ్చారు కదా, పట్టాలు చూపించండి, ఎవరివి ఎక్కడున్నాయి, ఆ లేఅవుట్ దాంట్లో రోడ్లు కథ అన్నీ చేపించి చేయండి అని కూడా చెప్పాను నేను. కానీ సడన్గా ఏమైందనంటే మొన్న ఒక బోర్డు బాతినారు అక్కడ. బోర్డు బాతి ఇది endowment department, endowment department first time ఇది ఎండోమెంట్ అని చెప్పడం. ఇన్నాళ్ళు పట్టాలు ఇచ్చి రెండు వేల నాలుగులో ఇచ్చిన పట్టా అంటే దాదాపుగా ఎంత అయింది, ఒక ముప్పై ఒక్క ఏళ్ళ కింద ఇచ్చిన పట్టాలు ఇప్పుడు అవి కాదు. ఆంజనేయ స్వామి యాడిపోయిన ఆంజనేయ స్వామి మరి ఉన్నది ఇంతవరకు ఎక్కడికి పోయినారు వీళ్ళు? ఇది పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఇది ముందు ఎండోమెంట్ కిందికి రికార్డు తయారు చేసి కొట్టేయాలని, లోపల ఎన్న ఎవరికీ తెలియకుండా దీన్ని ఏదో ఏలమేసినామని ఎవడో పోయి సేద్యం చేసుకుంటారు. సేద్యం చేసుకుంటే ఒక నాయకుడు కూడా అక్కడ నిలబడినాడని తెలిసింది. మీరు ఏం చేస్తున్నారు ఇట్లాంటి కబ్జాలు? ఆడ హైదరాబాద్లో చేసుకోండి, కేసులు పెడుతుంటారు, మిమ్మల్ని అరెస్ట్ చేయనీకి వస్తుంటారు, గోడలు దుంకి మీరు పారిపోతుంటారు. కానీ ఇవే ఇట్లాంటివే ఈ రకంగా నా పాపము వికలాంగులవే మీకు వచ్చినది. కొట్టేయండి, అన్నీ కొట్టేయండి, ఏం లేదు. ప్రభుత్వానికే చెడ్డ పేరు తెచ్చి పెడుతున్నారు ఇటువంటి వాళ్ళంతా కూడా. ఇది మంచిది కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా అప్రిషియేట్ చేశారు ఈ స్కీమ్ను. అట్టాడిది ఇన్ని ఏండ్లైనా ఒక కొలిక్కి రాలేదు, ఇప్పుడు కొట్టేయాలని చూస్తున్నారు. అదే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రోత్సహించారో దీన్ని ఎవరు కొట్టేయాలని చూస్తున్నారో, మరి వాళ్ళకి చెప్తున్నాను నేను, వికలాంగుల జోలికి పోవద్దండి మీరు. మీరు అన్నీ అయిపోయినాయి, క్రిస్టియన్ ప్రాపర్టీస్ ఆక్రమించుకుంటున్నారు. అక్కడ ఏదో చర్చికి అని చెప్పి ఒక దీనికి ఒక రాజీ ప్రయత్నం చేసి ఘర్షణ పడకుండా రెండు వర్గాలకు చెందిన చర్చీలు నిర్మాణం చేసి ఒకటి కామన్ ఏరియా పెడితే అక్కడ ఫండ్స్ కూడా ఎంపీ గారు ఇచ్చారు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణానికోసం. అక్కడ బోర్డు నాటుతిరి, ఈడ బోర్డు నాటుతిరి, ఎన్నాళ్ళు చేస్తారో చేయండి. ప్రభుత్వము మరి చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకోవాలి దీని మీద, లేకుంటే పరపతి పోతుంది. ఇక్కడ సిఎస్ఐ పాలెం వాళ్ళది, I'm sorry C S I church వాళ్లకు బరియల్ గ్రౌండ్ శ్మశానము తక్కువైందంటే ఎవడో ఆక్రమించుకుని ఉంటే మేము నిలబడి దాన్ని ఇడిపించాము, లేదు మీది కాదు అని చేసి. పాండురంగ స్వామి దేవాలయాన్ని ఏ మీది కాదు.
ఇవన్నీ కూడా చెడ్డ పేరు. ఇక్కడే కొడిదాల, కొడిదాలలో దాత ఇచ్చిపోయినాడు ఆరున్నర ఎకరా విఘ్నేశ్వర స్వామి దేవాలయానికి. ఎప్పుడో రిజిస్టర్ చేసిపోయినాడు ఆయన ఆ దేవాలయానికి. దీపారాధన అక్కడ మరి దేవాలయంలో కొంతవరకు మంచి జరగని దేవునికి ఏం చెప్పి ఇచ్చిపోతే దాన్ని కూడా ఆక్రమించుకొని అది కానే కాదు చుక్కల భూమి అని చెప్పిస్తారు.